మా గ్రూప్ లోనే వాళ్ళిద్దరికి తీసేయలేదే, మా ఎనిమిది మందికి ఇవ్వలేదుగా మా పార్టీ అని పది మందికి ఇచ్చాడా లేదా?
ఏమండి, పార్టీకి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు.
సంబంధం లేకుండా చేశారు.
మా ఊర్లోనే పెద్ద నాయకుడే, మా ఊర్లోనే పెద్ద నాయకుడే. ఆయనే రెండు ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆడి అలా ఆవిడ రెండు ఆపరేషన్ చేయించుకుంది వైసీపీ ఆరోగ్యశ్రీ మీద. రెండు చేతులకి ఆపరేషన్ చేయించారు. ఆయనకి హార్ట్ అటాక్ వస్తే ఆయనకి గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు. పక్కా టీడీపీ.
మరి ఎందుకు చేశారు?
ఎందుకు చేశాడు? నాని గారికి అధికారం ఉంటే నాని గారు ఆపుతాడుగా పోనీ. ఆ అధికారం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నాడు.
వీళ్ళ అమ్మగారు ప్రెసిడెంట్, వన్ సైడ్ పన్నెండు వార్డులు ప్రెసిడెంట్, వన్ సైడ్ ఒక పక్కనే వచ్చినాయి. మా పద్నాలుగు వార్డులు పద్నాలుగు వార్డులు తెలుగుదేశం ఫైవ్ నెంబర్ కమిటీ అని వేశారు. పెత్తనం అంతానేమో వాళ్ళదే. మరి ఏం చెప్తాం?
మేము ఏదన్నా తెప్పించుకోవాలన్నా కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చింది అప్పుడు. అప్పట్లో పైన ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఇది.
ఏం చేశారు ఏం చేశారంటే నేను చెబుతున్నా ఏంటవా, లాస్ట్ ఏం చేశారు ఏం చేశారు, ఎవరికి ఏమి చేయక్కర్లా, ఒక్కొక్కరు చేయలేదు అన్న వాళ్ళకి ఒక్కొక్క ఊరు రాసి ఇచ్చేస్తే సరిపోద్ది.
ఇప్పుడు అదేమి లేదు, ఇంకంతే. ఇక అది కూడా తృప్తి ఉండదు, అది కూడా తృప్తి ఉండదు, అది కూడా చాలు,
ఒక్కొక్క ఊరు రాసి ఇచ్చేస్తే పని అయిపోతుంది. ఇంకెందుకు ఇవన్నీ అనవసరం. అది ఒక్కొక్కరికి మా నాకేం చేశాడు అని అంటున్నారు కదా, నేనే అంటున్నాను అనుకో, నాకు ఒక ఊరు రాసి ఇచ్చేస్తే సరిపోద్ది. ఇంకేం ఇంకా ఇంకేం అక్కర్లా ఇక అది.
అది కూడా చాలు వాళ్ళకి.
కమిటీలు ఉన్నప్పుడు
మా వాలంటీర్ల పని ఎట్టా ఉందంటే, మాకేం కావాలో మాకు తెలియదు, మాకేం కావాలో వాలంటీర్లు తెలుసు. అన్నీ నీకు ఇది వస్తుంది నీకు ఇది వస్తుంది అని అడిగి తీసుకొచ్చి ఇస్తున్నారు. మాకు అంతకన్నా ఇంకేం కావాలి? ఒక ఎమ్మెల్యే.
రెండు వేల పద్నాలుగులో ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్లు రైతాంగానికి అప్పులు తీసేస్తానని మోసం చేసి chandrababu నాయుడు వచ్చాడు. కానీ ఇవాళ chandrababu నాయుడు ఇంటి పెన్షన్లు ఆరు వేలు ఇస్తానన్నా పదివేలు ఇస్తానన్నా నమ్మే పరిస్థితిలో లేరు. రై రైతులు లేరు, పేద ప్రజలు లేరు. ఇవన్నీ ఊరినే చెప్పుకుంటా పోయి వెళ్ళే మాటలే. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్లు రైతాంగాన్ని నిలువున తీసేస్తాను, అప్పులు తీసేస్తాను, మీ ఇంటికి బంగారం తాకట్టు పెట్టారా, మీ తెల్లార నేను గెలవంగానే మీ ఇంటికి బంగారం నీ బ్యాంకుల నుంచి ఇడిపించి ఇస్తానన్నాడు. డ్వాక్రా రుణమా రూపాయి కట్టొద్దు అని అనేక కష్టాలు పడ్డారు chandrababu నాయుడు టైంలో. ఇవాళ రాష్ట్ర ప్రజలు పక్కాగా డిసైడ్ అయిపోయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలని.
గుండె మీద చేసుకుని చెప్పనండి, గుండె మీద చేసుకుని చెప్పాను, జరగలేదండి. మేము అదే తెలుగుదేశం వాళ్ళకి వస్తాయా?
జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళు చేసినట్టు మేము చేస్తే తెలుగుదేశం వాళ్ళకి వస్తాయా? ఒక కార్డు అడిగితే సొక్కా వేసుకుంటావా అన్నారు, రేషన్ కార్డు అడిగితే సొక్కా వేసుకుంటావా అన్నారు, ఒక రేషన్ కార్డు అడిగితే సొక్కా వేసుకుంటావా అన్నారు, పింఛన్ రాలేదంటే నువ్వు మా పార్టీ తిరుగుతావా అన్నారు.
ఇది పక్కాగా నిజం.
మేము అలా చేస్తే మీకు వస్తాయా? మా ఊళ్ళో మాకన్నా వాళ్ళకే ఎక్కువ వచ్చినాయి. మేము ఎవరికి అబ్జెక్షన్ పెట్టలేదే, మేము పెట్టాం. మా నాయకుడు ఏమన్నాడు, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ఏం చూడడం అన్నాడు. మాదంతా భగవద్గీత, ఖురాను, ఇవి బైబిల్ అంతే.
ఇందా మీరు చంద్ర తెలుగుదేశం వాళ్ళకి ఏమవసరము జగన్మోహన్ రెడ్డిని రాయ రాయేసి కొట్టడం అన్నారు. వాళ్ళకే అవసరం, తెలుగుదేశం వాళ్ళకి కాకపోవచ్చు, కేవలం chandrababu నాయుడికి అవసరం. Jaganmohan Reddy.
Please subscribe Dot News.